హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇక్కడ అమ్మ అయితే మార్నింగ్ లేవగానే డైలీ దీపం పెడతారండి. అంటే ఇంక అమ్మకి అలవాటు అయిపోయింది, డైలీ మార్నింగే లేచేసి ఇంకా దీపం అయితే పెట్టేస్తారు. ఇవాళ నేను కూడా మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇక్కడ కూర్చున్నాను. ఇంకా నేను మా రిష్ బాబు అయితే ఇక్కడ సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. అంటే వెదర్ కూడా చల్లగా బాగుంది. ఇంకా పెద్ద బాబుతో అప్- అంటే ఈ మధ్య అయితే ఎక్కువగా ఇలా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడిందే లేదండి. అంటే ఎప్పుడు చిన్నోడు ఉంటున్నాడు కదా, అందుకే ఇంకా మా చిన్న బాబుని అయితే అమ్మకి ఇచ్చేసాను. సో ఇంకా పెద్ద బాబుతోనైతే ఇక్కడ ప్రశాంతంగా మార్నింగ్ ఆ ఫ్రెష్ ఎయిర్కి కూర్చొని మంచిగా మాట్లాడుకుంటున్నామండి ఇద్దరము. నేనైతే ఇవాళ కొంచెం త్వరగా లేచాను. అంటే ఈ మధ్య లేట్గా లేస్తున్నాను. త్వరగా లేచేసరికి అనుకుంటే నాకు మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. దట్టు మనం మార్నింగే స్నానం చేసేసామనుకోండి, ఇంకా చల్లగా ఆ వెదర్కి బాగా నిద్ర వచ్చినట్టు అనిపిస్తాయి కదా. అందుకే ఇక్కడైతే కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. మార్నింగే డైలీ హాట్ వాటర్ తాగుతున్నానండి. అంటే నేను చెప్పాను కదా నేను టమ్మీ తగ్గడానికి అనేసి. నాకు కానీ ఒకవేళ మంచి రిజల్ట్స్ వస్తే నేనైతే షేర్ చేస్తాను. అండ్ నన్ను వెయిట్ లాస్ రెసిపీస్ అడుగుతున్నారు. ఫస్ట్ నా టమ్మీ కూడా కొంచెం తగ్గిందనుకోండి బెటర్ కదా నేను ఎవరికైనా సజెస్ట్ చేస్తే అనేసి వెయిట్ చేస్తున్నాను. Let's hope చూద్దాము టమ్మీ ఏమైనా తగ్గుద్దా అనేసి. అయితే హాట్ వాటర్లో అది జీరా పౌడర్ అది ఉంటుంది కదా, అదైతే తాగేసాము. ఇక్కడ కూర్చున్నాము. ఇంకా అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉందండి. అంటే దోశలు వేస్తాననేసి నైట్ దోశ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసింది. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తాననేసి దోశలకి ప్రిపేర్ చేస్తుంది. నేను మా రిష్ బాబు అయితే మంచిగా ఇక్కడ టైం పాస్ చేస్తూ ఉన్నాము. అండ్ మీరు నా గులాబీ మొక్కలకి పువ్వులు రావట్లేదని చెప్పారు కదా, అంటే ఫ్లవర్స్ రావట్లేదని అడిగితే చాలామంది మనం కాఫీ టీ పౌడర్ ఉంటుంది కదండి, అది చెట్లకు వేయమని చెప్పారు. నేను అలానే వేశానండి. బట్ చూసారు కదా, అలా ఫంగస్ వచ్చినట్టు అనిపిస్తుంది. మీకు దానికి ఏమైనా రెమెడీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా చెట్లకు అన్నిటికీ వేశానండి, అవేమో ఇలా ఫంగస్ వచ్చినట్టు ఒకలాగా అయిపోయాయి. నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు. మా మమ్మీ అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు బచ్చల చెట్టు అండి, అది ఒకటి కుండీలో పెట్టింది. జస్ట్ కుండీలో పెట్టిందండి. అది చూడండి తీగ పాకుతూ పాకుతూ ఎంత పైకి వెళ్ళిపోయిందో. అంటే కొంతమంది చేత్తో పెడితే బాగా మొలుస్తాయి అంటారు కదా, మా మమ్మీ చేత్తో పెడితే బాగా వస్తాయండి చెట్లు అయితే. ఇక్కడ చూసారు కదా, అంత చిన్న మొక్క పెట్టింది, కానీ అదైతే మొత్తం పందిరిలాగా వేసేసింది. ఇంకా చాలా ఆకులు ఉండేయండి. మా రిషిబాబు అప్పుడప్పుడు తెంపేస్తూ ఉంటాడు. ఇదైతే బచ్చల చెట్టు. అంటే బచ్చలాకు మనం పప్పులో వేసుకొని వండుకుంటారంట కదా, నేనైతే ఎప్పుడు తినలేదు. చూడాలి ఆ కొన్ని ఆకులైనా ఎప్పుడైనా తెంపేసి వండాలని. ఇంక ఇక్కడైతే మా మమ్మీ దోశలు వేస్తుందండి. దోశలకైతే మల్టీగ్రెయిన్ వేసేసింది.
అంటే అందులో రాగులు, జొన్నలు ఉంటాయి కదా, పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు అవైతే అమ్మ తీసుకొచ్చింది. అవి వేసేసి అయితే దోశ బ్యాటర్ చేస్తుంది. అంటే మనము ఒక కప్పు దో మినపప్పు తీసుకుంటే ఒక ఒక కప్పు రాగులు అండ్ కప్పు జొన్నలు అవి వేసేసి అయితే బ్యాటర్ చేసిందండి. దో అంటే దోశలు మాత్రం టేస్ట్ సూపర్గా ఉన్నాయి. జొన్నలు హెల్త్కి చాలా మంచిదండి. అందుకే నేను ఇంకా ఈ మధ్య వెయిట్ లాస్ కోసమని ఇలాంటి దోశలే ఎక్కువగా తింటూ ఉన్నాను. ఒక టూ త్రీ తిన్నా కూడా మనకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, that wait అంత పెరిగిపోం కదా. అందుకే ఎక్కువ ఇంకా ఇడ్లీలు అయితే పక్కకు పెట్టేశానండి. ఇడ్లీలు మాత్రం అంటే ఎక్కువగా బియ్యమే కదా, ఎందుకులే ఇడ్లీలు అనేసి ఇలాంటి మల్టీగ్రెయిన్ దోశలే బెటర్ కదా అనేసి అయితే ఇవి తింటున్నాను. నేను అక్కడ దోశ తింటూ ఉన్నానండి, మా మమ్మీ వేస్తూనే ఉంటుంది. నేను జస్ట్ టూ త్రీ చాలమ్మా అని చెప్తాను, బట్ మా మమ్మీ అయ్యో టూ త్రీ ఏం సరిపోతాయి తిను తిను అనేసి ఇంకా పెడుతూనే ఉంటుంది. మా మమ్మీ వచ్చినప్పటి నుంచి అండి కొంచెం నేను చబ్బీగా అయిపోయాను మళ్ళీ. అంటే మొన్నటి వరకు కొంచెం సన్నగా వెయిట్ లాస్ అలా తయారు అయ్యాను, కానీ మళ్ళీ మా మమ్మీ వచ్చినప్పటి నుంచి మళ్ళీ వెయిట్ పెరిగిపోతున్నట్టు అయితే అనిపించింది. ఇంకా పెడుతూనే ఉంటుందండి, తినమ్మా తిను అదే చెప్తుంది అక్కడ. నేను దోశ తిననమ్మా అంటే తిను తిను అనేసి ఇంకా ఒకటెనకొకటి పెడుతూనే ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా సండే కదా బయటికి వెళ్ళేసి కొన్ని తీసుకొచ్చారు. ఎప్పుడు అంటే మటన్ తీసుకొస్తానన్నారండి. ఇంకా ఎప్పుడు నా అంటే నార్మల్గా రొటీన్గా మొన్నే కీమా తిన్నాము అండ్ చికెన్ కూడా తింటున్నాం కదా అనేసి అయితే నాటుకోడి తీసుకొచ్చారంట. ఒక వన్ అండ్ హాఫ్ కేజీ. అంటే నాటుకోడితో ప్రాబ్లం ఏంటంటే పెద్ద కోళ్ళే ఉంటాయండి. ఉండేది మేము ఇద్దరం ముగ్గురము, మమ్మీ తినదు ఎలాగూ, ఋషి కూడా అంత ఎక్కువ తినడు, ఇంకా మాకే కదా. కానీ ఇంకా అంత పెద్ద కోడియే ఉంటుందంట. ఇక్కడ ఇలా నాటుకోడి హాఫ్ కేజీ అలా వండ కట్ చేయరట అండి, కోడి సెలెక్ట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ one and half K G one point two కేజీయో ఎంతో నాటుకోడి నాటుకోడి తీసుకొచ్చారు. ఇంకా మా లడ్డు బాబు చూడండి, వాళ్ళ డాడీ వచ్చారు కదా బయటికి వెళ్ళి, ఇంకా అసలు ఆ పా అది వాకర్లో తిరుగుతూ అసలు వెనకెనకనే తిరుగుతాడండి. ఇంకా మా మమ్మీ ఏదో రస్క్ ఇచ్చినట్టుంది, దాన్ని మాత్రం చీకుతూనే ఉన్నాడు. నేను అప్పటికి చెప్పాను మా మమ్మీకి ఇలాంటి ఇవ్వద్దు మమ్మీ, అంటే నార్మల్గా స్వీట్ సాల్ట్ పెట్టద్దు, అవి రస్కులు మంచిది కాదని చెప్పాను. ఇంకా మా మమ్మీ ఏమో చప్పరిస్తాలే నీకు తెలీదులే అనేసి ఇచ్చేసింది. సరే అనేసి ఇంకా దాన్ని పట్టుకొని అసలు ఇప్పుడు మనం తీసుకున్నా ఇవ్వడండి, ఏదైనా పట్టుకున్నాడు అంటే అస్సలు ఇంకా మన చేతికి ఇవ్వడు. అక్కడ చూసారు కదా మరి రిషిబాబు ఇవ్వమన్నా ఇవ్వట్లేదు. చూడండి ఆ వాకర్లో మాత్రం బాగా నడుస్తున్నాడు. ఇంక ఇంట్లో కూడా ఖాళీగా ఉంటుంది కదా, ఇంకా ఆ రూమ్లో ఈ రూమ్లో మొత్తం ఇల్లంతా తిరుగుతూ ఉంటున్నాడండి. భలే సరదాగా ఉంది మా లడ్డు బాబుకు కూడా. అంటే ఇంకా ప్లేస్ ఎక్కువగా ఉంది కదా ఖాళీ ప్లేసు, అలా వెళ్తూ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఇందులో అయితే మా హస్బెండ్ కొన్ని యాపిల్స్ ఆరెంజెస్ తీసుకొచ్చారు. అంటే ఋషికి అయితే ఆరెంజ్ జ్యూస్ అంటే చాలా ఇష్టం అండి. బట్ ఆ ఆరెంజెస్ అయితే కాస్ట్లీ అంట.
ఇవి ఇంపోర్టెడ్ కదా, అవి వన్ ఫిఫ్టీ రూపీస్కి ఆరెంజెస్ అట అండి. అసలు ఒక రెండు గ్లాసుల జ్యూస్ కూడా రాలేదు, అంత ఎక్కువ కాస్ట్. ఇంకా బట్ మా వాడు తాగుతా నేను తాగుతా జ్యూస్ తాగుతా అన్న సరే మారం చేశాడంట, అందుకే తీసుకొచ్చేసారు. ఇంకా యాపిల్స్ కొన్ని తినడానికైతే బనానా అవి కూడా తీసుకొచ్చారండి. ఇంకా ఇక్కడ చూడండి మా వాడు చెప్పాను కదా వాళ్ళ డాడీని చూసేసి ఎలా ఎగ్జైట్ అయిపోతాడంటే, ఇంకా మమ్మీలని చూస్తే పెద్ద ఎగ్జైట్మెంట్ ఉండదండి. కానీ మా మమ్మీ వచ్చినప్పటి నుంచి మాత్రం కొంచెం హ్యాపీగా యాక్టివ్గా ఉంటున్నాడు. అంటే ఎందుకంటే ఊరికే నా ఫేసే చూసేవాడు ముందు. ఇంక ఇప్పుడు అమ్మ కూడా ఉంటుంది కదా, అమ్మ మంచిగా ఎత్తుకొని అటు ఇటు తిప్పడం కూడా చేస్తుంది. ఇక మా హస్బెండ్ అయితే ఇక్కడ జ్యూస్ తీస్తున్నారండి. అక్కడ చూసారు కదా, అన్ని కాయలు కట్ చేస్తే ఒక్క గ్లాస్ జ్యూస్ వచ్చిందండి. అవి కాస్ట్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, అంత ఎక్కువ కాస్ట్. ఇంకా మా ఋషిబాబు అలా చేస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి ఆ లిక్విడ్తోనో దేనితోనో ఆడుతూ ఉన్నాడు. ఇంకా పిల్లల్ని ఇద్దరిని ఎప్పుడు మన కన్ను వేసే ఉంచాలండి. మనం కానీ ఏదైనా పని చేసుకుంటూ వాళ్ళని వదిలేసామనుకోండి, ఆ మిషన్ ఆఫ్ చేయడము అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు మా ఋషిబాబు అయితే. కానీ జ్యూస్ మాత్రం సూపర్గా ఉందండి. ఈ ఆరెంజ్ జ్యూస్ మాత్రం అంటే టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అంటే మనం నార్మల్గా బత్తాయి కొంచెం పుల్లగా అలా ఉంటుంది కదా, ఇది మాత్రం అసలు టేస్ట్ అయితే అదిరిపోయింది. బట్ ఒక్క గ్లాస్ జ్యూసే వచ్చింది. నేను కొంచెం, మా హస్బెండ్ కొంచెం, ఇంకా ఋషికి ఒక చిన్న గ్లాస్లో వేసిచ్చాను. ఇంకా నేనైతే ఇక్కడ నాటుకోడి ప్రిపేర్ చేస్తున్నాను. మా మమ్మీ అయితే నీట్గా కడిగేసి ఇవ్వమన్నాను. నేనైతే నాన్ వెజ్ కుక్ చేయమంటే చేస్తానండి, బట్ ఆ కడగ అంటే క్లీనింగ్ చేయడమే నాకైతే కొంచెం ఒకలా అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళనే క్లీన్ చేయమని చెప్తాను, ఇంకెవ్వరు లేకపోతే నేనే చేసుకుంటాను. కానీ అమ్మ అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసేసింది. ఇక్కడ నేనైతే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నాటుకోడి కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా దానికి కాంబినేషన్గా అయితే బగారా కూడా చేద్దామనేసి సైడ్కి అయితే బగారా కూడా పెట్టేశాను. బగారా రైస్ అయితే కాంబినేషన్ బాగుంటుంది అనేసి ఇక్కడ ఆనియన్ బాగా ఫ్రై అయిపోయాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ బిర్యానీ ఆకు వేసానండి. పెద్దగా మసాలాలు వేయట్లేదు. అండ్ అంటే నార్మల్గా రిమైనింగ్ వీడియోస్లో కూడా అడుగుతున్నారు, అక్క మీరు మసాలా వేయరా అని. ఋషి తినడండి పెద్దగా మసాలాలు వేస్తే, అందుకే చాలా తక్కువే వేస్తాను. ఇక్కడైతే ఇంకా ఆ చికెన్ కూడా వేసేసి బాగా ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. ఫస్ట్ మనం ఇలా బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు ఉప్పు కారం అవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఇందులో టమాటో వేస్తారండి. నేనైతే అసలు ఏ నాన్ వెజ్ కర్రీలో టమాటో వేయను, నాకు అసలు ఆ టమాటో వేస్తేనే నచ్చదు. కానీ చాలామంది గ్రేవీ బాగుంటుంది అనేసి అయితే టమాటో వేస్తారు కదా, ఇంకా నేనైతే టమాటో అస్సలు వేయను. అండ్ వాటర్ కూడా తక్కువ వేస్తానండి, ఎందుకంటే ఇంకా తినేదే ఇద్దరము. ఇంకా దాంట్లో అంటే నార్మల్గా అయితే నాటుకోడి పులుసు బాగుంటుంది, కానీ ఇంకా తినేదే ఇద్దరం కదా ఎందుకులే అనేసి అయితే పులుసు కూడా వేయలేదు, మంచిగా దగ్గరికే చేశాను. యాక్చువల్ మా హస్బెండ్ చెప్తున్నారు నాటుకోడి ఫ్రై అయితే ఇంకా బాగుంటుందంట. నాకు తెలియదండి ఆ ఫ్రై కర్రీ ఎలా చేస్తారో. నేను ఎప్పుడు అంటే నార్మల్గా ఇలా కర్రీ లాగానే ప్రిపేర్ చేసేస్తాను.
అండ్ నిన్న పెట్టాను కదా ఒక వీడియో, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు ఇలానే ఉంటారు అనేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా. నిజమండి, అంటే నా డ్రెస్సింగ్ స్టైలు, నేను మాట్లాడే మాటల్ని బట్టి నా ప్రొఫెషనల్ డిసైడ్ చేయడం రాంగ్ కదా. చాలామంది కామెంట్ చేశారు, అంటే మేము మీలాగే సింపుల్గా ఉంటామనేసి. చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మనం ఏదైనా వీడియో పెడితే దానికి పాజిటివ్గా రియాక్ట్ అయితే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంతే అండి. నేను చూసినంత మట్టుకైతే చాలామంది అంటే అలా సింపుల్గానే ఉంటారు. ఇంకా కానీ కొంతమంది ఇప్పుడు లేదులేండి, అంటే బయట చూసిన జనాలు మేబీ మూవీస్ వల్ల తెలీదు అలా అనుకుంటారేమో. ఇంక ఇక్కడ నేనైతే ధనియాల పౌడరు, కొంచెం మసాలా అండ్ ఉప్పు కారం అన్నీ వేసేసి మంచిగా ముక్కలకు పట్టించేసి మనము ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా అంటే వాటర్ వేయకుండా మంచిగా ఉడికియాలండి. ఈ స్టీల్ కుక్కర్లో అయితే చెప్తున్నాను కదా, చాలా బాగా కుక్ అయిపోతున్నాయి నాన్ వెజ్ ఏదా ఏదైనా కూడా, అంటే స్టీల్ది కదండి. అండ్ మనము ఇది కుక్ చేసిన వెంటనే ఇంకా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోకపోయినా ఏం కాదు, ఇదే గిన్నెలో ఉంచుకున్న మళ్ళీ మనం తినేటప్పుడు ఒకసారి వేడి చేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా. ఇదైతే ఫైవ్ లీటర్ కుక్కర్ అండి. ఫైవ్ లీటర్ కుక్కర్లో ఒక one K G one and half K G meat అయితే మంచిగా బాయిల్ అయిపోతుంది. నేనైతే అది తిప్పి తిప్పి నాకైతే షోల్డర్ పెయిన్ వచ్చేసిందండి. ఇంకా మా హస్బెండ్కి చెప్తున్నాను, నువ్వు తిప్పు నాకు కొంచెం పెయిన్ వచ్చేస్తుంది అది అనేసి. ఇంకా మా హస్బెండ్తోనే అక్కడ మాట్లాడుతూ వంట చేస్తూ ఉంటానండి. నార్మల్గా ఇంట్లో ఉంటే ఎవరితోనో ఒకరితో మాట్లాడుతూనే ఉంటాను నేనైతే కొంచెం ఎక్కువగానే. చిన్నప్పుడు బాగా సైలెంట్గా ఉండేదాన్ని అంట అండి, అంటే ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా అలా ముద్దపప్పు అంటారు కదా అలా. అంటే నేను చిన్నప్పటి నుంచి కొంచెం చబ్బీగా ఉండేదాన్ని, అలా ఉండేదాన్ని అంట. బట్ వన్స్ జాబు ఇదంతా స్టార్ట్ అయినాకైతే కొంచెం ఎక్కువగానే మాట్లాడతాను నేనైతే. ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుతూ సరదాగా అక్కడ చేస్తున్నాను. సైడ్కి అయితే బగారా చేశానండి. ఇవాళ మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే వంట మంచి టేస్ట్ వచ్చేసింది, బగారా రైస్ కూడా మంచి టేస్టీగా ఫ్లేవర్గా అలా వచ్చేసింది. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే ఏదో గోల్డ్ స్కీమ్ మా హస్బెండ్ కడదాము, అది కూడా డిస్కస్ చేస్తూ ఉన్నాము, వెళ్దాము ఒకసారి ఖజానాకి అన్నారు. సరే అనేసి ఇంకా రెండు అంటే టూ టైమ్స్కి కలిపి కుక్ చేస్తున్నాను. చెప్పాను కదా ఇక్కడ బగారా చేశాను అనేసి, పర్ఫెక్ట్గా వచ్చిందండి. అంటే ఇలా నాన్ వెజ్ కర్రీలోకి ఏమైనా చేసుకున్నారనుకోండి, ఇలా బగారా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి కూడా మంచిగా ఉడికింది. అంటే ఋషి కూడా తింటాడు కదా, కొంచెం సాఫ్ట్గా ఉడికిస్తానండి. అంటే ఒక రెండు విజిల్స్ అయితే ఎక్కువగానే వేయించేస్తాను. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ అయిపోయేసరికి అయితే పర్ఫెక్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ పెట్టుకొని ఇంట్లో అందరం ఇలా ఫుల్గా తిన్నాము. మా ఋషికి కూడా నచ్చింది ఇవాళ నా వంట అయితే. హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇలా పిల్లలు హస్బెండ్ అందరం తింటే అయితే.
ఇంక ఇక్కడ నేను కూడా కూర్చొని మంచిగా ప్రశాంతంగా తింటున్నానండి. ఇంకా చెప్పాను కదా గోల్డ్‌కు వెళ్దామన్నారనేసి, తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాకైతే ఇంకా ఖజానాకైతే వెళ్తున్నామండి. నార్మల్‌గా మేమైతే ఎక్కువగా ఖజానాలో తీసుకుంటాము. ముందైతే ఒక్కసారి ఎప్పుడో లలితాలో స్కీమ్ కట్టానండి. బట్ నాకు ఆ లలితాలో అయితే అస్సలు నచ్చలేదు. అంటే ఎక్కువగా ఐటమ్ అయితే ఏది ఉండదండి. అందుకే మ్యాక్సిమం మలబార్‌లో కన్నా, అంటే కరీంనగర్‌లో ఉన్నప్పుడైతే మలబార్‌కి వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే ఖజానాకి వెళ్తున్నాను. అంటే గోల్డ్ అయితే ఏమీ కొనలేదండి. అంటే ఇప్పుడేం కొనట్లేదు. ఏదైనా స్కీమ్ కట్టి కొందాము అనేసి అయితే అనుకుంటున్నాము. కానీ ఇంకా మా హస్బెండ్ అయితే చూద్దాము ఏదైనా తక్కువగా ఉంటేనే కొందాము అనేసి అంటూ ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నేనేమో ఎక్కువసేపు ఆ వంటని చూసి చూసి అనుకుంటా ఆ కొంచెమే అన్నం పెట్టుకున్నానండి. అది కూడా హెవీగా అనిపించేసింది నాకైతే. ఇంకా ఈ డ్రెస్ అయితే ఫిట్టింగ్ అంతా బాగుందండి. కానీ కొంచెం టమ్మీ పట్టేసినట్టు అనిపించింది. ఆ టమ్మీ ఎప్పుడు తగ్గుద్దో ఏంటో నాకైతే. ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంకా మేము ఎక్కడికైనా రావాలంటే ఇంకా ఆ పిల్లల్ని కూడా చేసుకొని రావాలి కదా! ఇంకా వాళ్ళని రెడీ చేసుకొని అదంతా ఫోర్ ఆ టైంకి అయితే ఇంకా ఖజానాకైతే వచ్చేసాము. మా ఇంటికి దగ్గరలోనే ఉంటాయండి. ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అంతే. దగ్గరలోనే ఉంటాయి గోల్డ్ షాపులు అన్నీ అని. ఇంక ఇక్కడికైతే వచ్చామండి. కానీ కలెక్షన్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు ఎవరికైనా అంటే ఐటమ్స్ చూస్తే మాత్రం ఖజానాకి వెళ్ళండి. ఇక్కడైతే మూడు ఫ్లోర్లు ఉన్నాయి. కింద మొత్తం హారాలు అవన్నీ ఉన్నాయి. ఎంత బాగున్నాయో అసలు, చూసిందల్లా నచ్చేసింది. ఇంకా మ్యాక్సిమం మా హస్బెండే అక్కడ ఏదో స్కీమ్ గురించో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మా హస్బెండ్ బాగా లెక్కలేస్తారండి అన్నిటికీ. అంటే ఇంకా వాళ్ళు చెప్పిన దానికి ఆ వేస్టేజ్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ లెక్కలేస్తూ ఉంటారు. ఇంకా అమ్మ కోసం అయితే ఇయర్ రింగ్స్ చూస్తున్నామండి. ఇక్కడ పై ఫ్లోర్కి వచ్చాము. ఇయర్ రింగ్స్ కూడా చూస్తూ ఉన్నాము. అమ్మ ఎప్పటి నుంచో అంటే ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటున్నారు. ఇంకా నేను కొంచెం మనీ ఇచ్చాను. మా తమ్ముడికి కాల్ చేశాను. అంటే తమ్ముడు కూడా ఇంకా మనీ ఇచ్చేసి ఇద్దరం కలిపి అయితే అమ్మకి ఇయర్ రింగ్స్ తీసుకున్నాము. బాగున్నాయండి ఇయర్ రింగ్స్. కానీ మా మమ్మీకి అండి ఒక పట్టాన ఏది సెలెక్ట్ కాలేదు. అంటే మనకు అనుకోండి బుట్టాలు అలా త్వరగా సెలెక్ట్ అయిపోతాయి కదా, అమ్మ కోసం మాత్రం చాలా చూడాల్సి వచ్చింది.
మా.
ఇంకా బిల్లింగ్ అంతా మా హస్బెండ్ చెక్ చేస్తున్నారు. వేస్టేజ్ ఎంత వేశారు, ఇవాళ ఏదో కొంచెం టూ ఫిఫ్టీ రూపీసో ఎంతో ఆఫ్ ఉందంట గ్రామ్ పైన, అది కూడా లెక్కలేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా ఎన్ని రకాల హారాలు ఉన్నాయో అండి అసలు. నాకైతే అసలు అబ్బా చూడగానే అంటే ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి ఉంది. బాగుంది కలెక్షన్ మాత్రం. కానీ వెండండి అసలు, అంటే నేను వెండి రాఖీ కూడా మా తమ్ముడి కోసం చూస్తూ ఉన్నాను. వెండి రాఖీ చూసాను, బట్ వెండి రాఖీలు అయితే అసలు లేవంట. ఇక్కడ చూసారా అసలు ఒక సైడు హారాలు, వడ్డానం, ఇంకా వంకీలు ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే. అంటే మనం ఒకటి తీసుకుంది ఇంకా అందుకే అండి గోల్డ్ షాప్కి వెళ్ళాము అంటే నాకు తెలిసి లేడీస్కి పని అవ్వదు. చూసారు ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి అంత బాగున్నాయి. నేను నా పెద్ద హారం తీసుకున్నప్పుడు ఖజానాలోనే తీసుకున్నాను. ఇంకా అవన్నీ చూసేసి అయితే ఇంటికి వచ్చేసాము. మా మమ్మీ కోసం అయితే చూసారు కదా ఈ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నామండి. ఇవైతే అరకాసు, అంటే ఫోర్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ పడింది. అంటే స్టోన్స్తో కలిపి ఫైవ్ గ్రామ్స్, గోల్డ్ అయితే ఫోర్ గ్రామ్స్ ఉన్నాయండి. డైలీ వేర్కి చాలా బాగుంటాయి అనేసి ఇంకా తీసేసుకుంది. థర్టీ ఎయిట్ థౌజండ్ ఎంతో పడింది. మా తమ్ముడు కొన్ మా తమ్ముడే మ్యాక్సిమం ఇచ్చాడండి మనీ. నేను కూడా కొంచెం మిక్స్ కలిపాను నా మనీ కూడా. ఇంకా నా అంటే నా యూట్యూబ్ డబ్బులు ఒక టెన్ థౌజండ్ అలా వస్తాయన్నాను కదా. అమ్మకి ఎప్పుడు ఏది తీసుకోలేదండి. ఇంకా నేను కూడా సరే అంటే మా తమ్ముడు అస్సలు ఇవ్వనియ్యడు డబ్బులు, ఏదైనా మా తమ్ముడే ఇస్తానంటాడు. బట్ ఈసారి నేను కూడా కొన్ని నా మనీ అయితే మిక్స్ చేశాను. మా మమ్మీ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంక ఇవాళ మా లడ్డు బాబుకండి ఫస్ట్ టైం బీట్రూట్ పెట్టాను. అంటే బీట్రూట్ ఆ రైస్ పౌడర్లో కలిపేసి పెట్టాను. పర్లేదండి, కొంచెం తిన్నాడు, ఎక్కువగా తిన్నాడని చెప్పను, ఒక టూ టేబుల్ స్పూన్ అలా తిన్నాడు. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.